ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారికి నమస్కారం చేసుకుని మనము మన విష్ణు సహస్రానికి శంకర భాష్యాన్ని చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇవాళ మళ్ళీ కొన్ని నామాలకి అర్థం చూసుకుందాము. భాష్యపరంగా డెబ్భై రెండో శ్లోకము, స్తోత్రపరంగా యాభై తొమ్మిదో శ్లోకము. వేధాః స్వాంగః అజితః కృష్ణః దృఢః సంకర్షణః అచ్యుతః వరుణః వారుణః వృక్షః పుష్కరాక్షః మహామనాః. విధాత వేదాః, ఆయన విధానాలను తయారు చేసి వాటిని నడిపిస్తూ ఉంటాడు కాబట్టి వేదాహ అన్న పేరుతో ఉన్నాడు. పృషోదరాదిత్వాత్ సాధుత్వం. ఈ నామం ఎట్లా తయారైంది అంటే పృషోదరాది గణంలో ఉండడం చేత ఆ సూత్రాన్ని అనుసరించి వచ్చింది అని గ్రామర్ రూల్ చెప్తూ ఉన్నారు. స్వయం ఏవ కార్యకరణే అంగం సహకారి ఇతి స్వాంగః. ఆయన కార్యాలు చేయడానికి ఉపకరణంగా ఆయన అంగమే సహకారిగా ఉంటుంది కాబట్టి ఆయన స్వాంగః అయి ఉన్నారు. నా కేనాపి అవతారేషు జితః ఇతి అజితః. ఆయన ఏ అవతారాన్ని పుచ్చుకున్నా సరే ఎవరి చేతిలోనూ ఓడిపోవడం అన్నది లేదు. ఎవరి చేత ఆయన గెలవబడడు కాబట్టి ఆయన అజితః. కృష్ణః కృష్ణద్వైపాయనః. కృష్ణుడు అంటే కృష్ణద్వైపాయనుడు వేదవ్యాసుడు. ఎందుకు అంటే కృష్ణద్వైపాయనం వ్యాసం విద్ధి నారాయణం ప్రభుం కహ హి అన్యః పుండరీకాక్షాత్ మహాభారత కృత్ భవేతీతి విష్ణు పురాణ వచనాత్. విష్ణు పురాణం మనకేం చెప్తున్నదంటే కృష్ణద్వైపాయనుడు వ్యాసుడంటే స్వయంగా నారాయణుడే అని, ఆ ప్రభువేనని విద్ధి తెలుసుకో. ఎందుకు అంటే కహ అన్యః వేరే ఇంక ఎవ్వరు, పుండరీకాక్షాత్ పుండరీకాక్షుడు కాక అన్యంగా ఇంకెవరైనా మహాభారతాన్ని రచించగలరా? అంతటి మహత్కార్యాన్ని చేయగలిగిన వాడు వ్యాసుడు నారాయణ ప్రభువే అయి ఉన్నారు అని మనకు విష్ణు పురాణం చెప్పడం వల్ల ఇక్కడ కృష్ణ అన్న నామము కృష్ణద్వైపాయనుల వారిని సూచిస్తూ ఉన్నది అని చెప్తూ ఉన్నారు. స్వరూప సామర్థ్యాదేహే ప్రచ్యుతి అభావాత్ దృఢ. దృఢుడు అని ఆయన ఎందుకు పిలుస్తాము? ఆయన దృఢంగా ఉంటారు కాబట్టి. స్వరూపం నుంచి ఆయన ప్రచ్యుతి అన్నది లేదు. ఆయన స్వస్వరూపం నుంచి తన సామర్థ్యం నుంచి చ్యుతమవ్వడం అన్నదే లేదు కాబట్టి ప్రచ్యుతి లేనివాడు దృఢంగా ఉంటాడు, స్థిరంగా, నిలకడగా అని చెప్పుకుంటున్నాము. సంహార సమయే యుగపత్ ప్రజాః సంకర్షతీతి సంకర్షణః. ప్రళయ సమయంలో ఒకటేసారి ప్రజలందరినీ సంకర్షణం చేస్తారు కాబట్టి ఆయన సంకర్షణుడు అయి ఉన్నారు. నా చ్యోతతి స్వరూపాత్ ఇతి అచ్యుతః సంకర్షణః అచ్యుతః ఇతి నామైకం సవిశేషణం. సంకర్షణోచ్యుతః అని విశేషణంతో కూడి ఒకే నామంగా తీసుకున్నప్పుడు తన స్వస్వరూపం నుంచి చ్యుతి లేనివాడు ప్రళయ సమయంలో అన్నింటినీ సంకర్షణం చేస్తూ ఉన్న సమయంలో తన స్వస్థితి నుంచి జారకుండా స్థిరంగా నిలబడి ఆ కార్యాన్ని నెరవేరుస్తూ ఉంటాడు కాబట్టి ఆయన సంకర్షణోచ్యుత అని మనము విశేషణంతో పాటు కలిపి ఒకే నామంగా తీసుకోవచ్చు. స్వరశ్మీనాం సంవరణాత్ సాయంగతః సూర్యః వరుణః. సాయంగతః సూర్యః సాయంకాలపు సూర్యుడు తన రశ్ములను కిరణాలను సంవరణం చేస్తారు కాబట్టి, ఉపసంహారం చేస్తూ సంకోచింపచేస్తాడు కాబట్టి ఆయన వరుణుడు అన్న నామంతో ఉన్నారు అని చెప్తున్నారు. సంవరణం అంటే సంకోచింపచేయడము. ఇమం మే వరుణ శృధీహవం ఇతి మంత్రవర్ణాత్. వేద మంత్రాల్లో మనకు ఒక మంత్రం కనిపిస్తుంది. అదేం చెప్తుందంటే, ఓ వరుణుడా, నా ఈ హవాన్ని అంటే స్తుతిని శృధి విను అని ఉన్నది కాబట్టి పరబ్రహ్మకు వరుణ అన్న ఇంకొక నామం ఉన్నది అని మనకు తెలుస్తున్నది. వరుణస్య అపత్యం వశిష్ఠ అగస్త్యః వా వారుణః. వరుణుడి పుత్రుడు వశిష్ఠుడైనా కావచ్చు, అగస్త్యుడైనా కావచ్చు. ఆ విధంగా ఆ పరబ్రహ్మము వారుణుడై కూడా ఉన్నాడు. వృక్ష ఇవ అచలతయా స్థితః ఇతి వృక్షః. వృక్షంలాగా చెట్టులాగా అచలంగా నిలబడి స్థిరంగా ఉండడం చేత ఆయన వృక్షం అన్న పేరుతో ఉన్నారు. ఇది మనకెట్లా తెలుస్తున్నది అంటే, వృక్ష ఇవ స్తబ్దః దివి తిష్టతి ఏకః ఇతి శృతేః. వేదము వృక్షంలాగా స్తబ్దంగా దివిలో ఏకంగా ఆయన ఒక్కడే తిష్టతి ఉంటాడు అని వేదం చెప్తూ ఉండడం వల్ల ఈ నామానికి అర్థము పరబ్రహ్మమని తెలుస్తూ ఉన్నది. వ్యాప్త్యర్థాత్ అక్షతేర్థాతోః పుష్కరోపపదాత్ అన్ ప్రత్యయే పుష్కరాక్షః. వ్యాప్తి అన్న అర్థమున్న అక్ష అన్న ధాతువుకు పుష్కరమన్న ఉపపదాన్ని కలిపి అన్ ప్రత్యయంతో మనము తయారు చేస్తే పుష్కరాక్ష అన్న నామం సిద్ధిస్తుంది అని గ్రామర్ రూల్ చెప్తూ ఉన్నారు. హృదయ పుండరీకే చింతితః, హృదయ పుండరీకంలో చింతింపబడేవాడు కాబట్టి ఆయన పుండరీకాక్ష అయి ఉన్నారు. కాక స్వరూపేణ ప్రకాశతే ఇతి వా, తన స్వరూపంగా హృదయ పుండరీకంలో ప్రకాశిస్తూ ఉంటాడు కాబట్టి ఆయన పుష్కరాక్షుడై ఉన్నాడు. సృష్టి స్థితి అంతకర్మాణి మనసా ఏవ కరోతి ఇతి మహామనాహ. సృష్టి స్థితి లయలను ఆ కర్మలను మనసా చేసేస్తూ ఉండడం చేత ఆయన మహామనాహ అయి ఉన్నారు. ఆయన మనసెంతటిది అంటే ఆయన మనసులో సంకల్పించగానే ఇక్కడ కార్యాలన్నీ పూర్తయిపోతూ ఉంటాయి కాబట్టి ఆయన మహామనాహ. మనసా ఏవ జగత్ సృష్టి సంహారం చ కరోతి యహ ఇతి విష్ణు పురాణే. విష్ణు పురాణంలో మనసుతోటే ఈ జగత్ యొక్క సృష్టి సంహారాలు, దాంతోపాటు స్థితి కూడా చేస్తూ ఉంటాడెవడో ఆయన అని చెప్తూ వస్తూ ఉన్నది కాబట్టి మనకు ఆ విషయం తెలుస్తూ ఉన్నది. తర్వాత నామాలు భగవాన్ భగః ఆనంది వనమాలి హలాయుధ ఆదిత్యః జ్యోతిః ఆదిత్యః సహిష్ణుః గతి సత్తమః. ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశసః శ్రియః వైరాగ్యస్య అథ మోక్షస్య షణ్ణాం భగ ఇతి ఈరణ సా అస్య అస్తి ఇతి భగవాన్. సమగ్రమైన ఐశ్వర్యము ఒకటి, ధర్మం రెండు, యశస్సు మూడు, శ్రియః నాలుగు, వైరాగ్యం ఐదు, అథ అట్లానే మోక్షము ఆరు. ఈ ఆరింటిని కలిపి భగములు అని పిలుస్తారు. ఈ భగము ఎవరికున్నదో ఆయన భగవాన్. ఉత్పత్తిం ప్రళయం చ ఏవ భూతానాం అగతిం గతిం వేత్తి విద్యాం అవిద్యాంచ సహ వాచ్యః భగవాన్ ఇతి ఇతి విష్ణు పురాణే. విష్ణు పురాణం మనకేం చెప్తున్నదంటే ఉత్పత్తి ప్రళయము వీటి గురించి, భూతాలు వాటి యొక్క ఉత్పత్తి, వాటి ప్రళయము, వాటి యొక్క గతి అగతి రాకపోకలు వీటన్నింటినీ తెలిసి ఉన్నవాడు వేత్తి. కాక విద్యా విద్యలను పూర్తిగా తెలిసి ఉన్నవాడు కాబట్టి ఆయన భగవాన్ అన్న శబ్దవాచ్యుడు. భగవంతుడు అంటే విద్యా విద్యలు తెలిసి ఉన్నవాడు, ప్రాణుల యొక్క ఉత్పత్తి ప్రళయాలు, జనన మరణాలు, రాకపోకలు తెలిసి ఉన్నవాడు అని విష్ణు పురాణము భగవాన్ అన్న నామానికి నిర్వచనం చెప్పింది కాబట్టి మనకు తెలుస్తూ ఉన్నది. తర్వాత ఐశ్వర్యాధికం సంహార సమయే హంతి ఇతి భగః. ఈ ఐశ్వర్యము, సమగ్రమైన ఐశ్వర్యం, ధర్మం, యశస్సు, శ్రియలు, వైరాగ్యం, మోక్షం వీటన్నింటినీ ఆయన సమగ్రంగా పూర్తిగా ఆ ఐశ్వర్యాలు మొదలైన వాటన్నింటినీ ప్రళయకాలంలో హంతీతి హననం చేస్తాడు, తొలగిస్తాడు కాబట్టి ఆయన భగః. సుఖస్వరూపత్వాత్ ఆనంది, ఆయన స్వరూపమే సుఖము, అక్షయ సుఖం కాబట్టి ఆయన ఆనంది. సర్వ సంపత్ సమృద్ధత్వాత్ ఆనందివా, సర్వ సంపదలతో సమృద్ధిగా ఉండడం చేత ఆయన బ్రహ్మానంద స్వరూపమై ఉన్నాడు, అందుకనే ఆయన పేరు ఆనంది. భూత తన్మాత్ర రూపాం వైజయంత్యాఖ్యాం వనమాలాం వహన్ వనమాలి. పంచభూతాలు పంచ తన్మాత్రలు అన్న పేరుతో ఉన్న రూపాలతో ఉన్న వైజయంతి ఆఖ్య పేరుతో ఉన్న వనమాలను ధరించి ఉండడం చేత ఆయన వనమాలి అయి ఉన్నారు. హలం ఆయుధమస్య ఇతి హలాయుధ బలభద్రాకృతి. హలాన్ని నాగలిని ఆయుధంగా ధరించి ఉన్నవాడు ఆ స్వరూపంగా బలభద్రుడిగా ఉన్నారు కాబట్టి ఆయన హలాయుధుడై ఉన్నాడు. అదిత్యాం కశ్యపాత్ వామన రూపేణ జాతః ఆదిత్యః. కశ్యపుడికి అదితికి వామనుడిగా జన్మించడం చేత ఆయన అదితి పుత్రుడు కాబట్టి ఆదిత్యుడయ్యాడు. జ్యోతిషి సవితృమండలే స్థితః జ్యోతిరాదిత్యః. సవితృమండలంలో సూర్యమండలంలో జ్యోతిగా ఉండడం చేత ఆయన జ్యోతిరాదిత్యః అయి ఉన్నారు. ద్వంద్వాని శీతోష్ణాదీని సహతే ఇతి సహిష్ణుః. శీతోష్ణాలు, సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు, శోకమోహాలు, జనన మరణాలు, ఆకలి దప్పికలు మొదలైన ఏ రకమైన ద్వంద్వాలన్నింటినీ సహిస్తాడాయన కాబట్టి సహిష్ణువు.
గతి చ అసౌ సత్తమః చ ఇతి గతి సత్తమః. ఆయనే గతి, అసలు ఆ గతులలో కూడా ఉత్తమమైన గతి, పైగా సత్తమమైన గతి కాబట్టి ఆయన గతి సత్తమః అయి ఉన్నారని చెప్తున్నారు. తర్వాత నామాల సమూహము సుధన్వా ఖండ పరశుహు లేదా సుధన్వా అఖండ పరశుహు దారుణ ద్రవిణప్రద దివిస్పృక్ సర్వదృక్ వ్యాసః వాచస్పతి అయోనిజః. శోభనం ఇంద్రియాదిమయం శార్ంగం ధనుః అస్య అస్తి ఇతి సుధన్వా. మంగళకరమైన ఇంద్రియాదులతో కూడిన శార్ంగమన్న ధనస్సు ఎవరికైతే ఉన్నదో ఆయన సుధన్వుడు అన్న పేరుతో ఉన్నారు. శత్రూణాం ఖండనాత్ ఖండః పరశుః అస్య జామదగ్న్యాకృతేః ఇతి ఖండపరశుః. జమదగ్నుడి పుత్రుడు పరశురాముడు ఆ రూపంలో ఆయన శత్రువులను ఖండించే ఖండ పరశువు, గండ్ర గొడ్డల్ని పుచ్చుకుని ఉన్నారు కాబట్టి ఖండ పరశువు అయి ఉన్నారు. ఒకవేళ ఈ నామాన్ని సుధన్వ ఖండ పరశువు అని విడదీయడం కాకుండా సుధన్వ అఖండ పరశువు అని విడదీశామంటే అఖండ పరశువుకు అర్థం చూద్దాము. అఖండ పరశువు అస్య ఇతివా, ఆయన పరశువు గొడ్డలి అఖండము, దానికి మొనపోవడం అన్నది లేదు, అది చెక్కు చెదరదు, ముక్కలైపోయేది లేదు కాబట్టి ఆయన అఖండ పరశువై ఉన్నారు. కాక సన్మార్గ విరోధినాం దారుణత్వాత్ దారుణః, సన్మార్గాన్ని వదిలిపెట్టి వేరు మార్గాన్ని పట్టుకుని ఈ మార్గానికి విరోధులై ఎవరున్నారో వాళ్ళ పట్ల దారుణంగా ఉంటాడు కాబట్టి ఆయన దారుణ అయి ఉన్నారు. ద్రవిణం వాంఛితం భక్తేభ్యః ప్రదదాతీతి ద్రవిణప్రదః. భక్తులకు వారు వాంఛించిన కోరుకున్న ద్రవిణాన్ని, కోరికలను ప్రదానం చేస్తారు కాబట్టి ఆయన ద్రవిణప్రదః అయి ఉన్నారు. దివిహి స్పర్శనాత్ దివిస్పృక్, దివిని స్పృశిస్తూ ఉండడం చేత ఆయన దివిస్పృక్ అయి ఉన్నారు. సర్వదృశాం సర్వజ్ఞానాం విస్తారకృత్ వ్యాసః సర్వదృక్ వ్యాసః. సర్వదృశాం, సర్వదృక్కులు అంటే సర్వజ్ఞానాలు, సర్వజ్ఞానాలను విస్తరింపచేస్తూ ఉండడం చేత వ్యాసుడు సర్వదృక్ వ్యాసుడై ఉన్నాడు. అథవా లేకపోతే సర్వాచ సాదృక్చ ఇతి సర్వదృక్ సర్వాకారం జ్ఞానం, సర్వాకారమైన ఆ జ్ఞానమేదున్నదో, ఆ చూపేదున్నదో అది సర్వదృక్ అయి ఉన్నది. సర్వస్య దృష్టిత్వాత్వా సర్వదృక్, అన్నింటినీ చూడగలిగిన దృష్టి అయి ఉన్నది. సర్వదృష్టి అయి ఉన్నది కాబట్టి సర్వదృక్. సర్వ జ్ఞానస్వరూపము, సర్వాకారమైన జ్ఞానస్వరూపము ఆ దృక్ అయి ఉండడం చేత సర్వదృక్. సర్వదృక్కులను సర్వజ్ఞానాలను విస్తరింపచేయడం వల్ల సర్వదృక్ వ్యాసము అయి ఉన్నారు. కాక మనము ఈ నామాన్ని సర్వదృక్ వ్యాస అని చూసుకోవచ్చు. సర్వదృక్ అని వేరునామంగా, వ్యాస అని వేరునామంగా చూస్తే ఇప్పుడు వ్యాస అన్న నామానికి అర్థం చూద్దాము. సర్వదృక్కుకి ఇక్కడ అధవానించి చూసుకుంటూ వచ్చాం కాబట్టి ఇప్పుడు వ్యాస అన్న నామానికి అర్థం చూద్దాము. ఋగ్వేదాది విభాగేన చతుర్థ వేదాః వ్యస్తాః కృతాః ఆద్యః వేదః ఏకవింశతిధా కృతః ద్వితీయః ఏకోత్తరశతధా కృతః సామవేదః సహస్రధా కృతః అథర్వవేదః నవధా శాఖాభేదేన కృతః ఏవం అన్యాని చ పురాణాని వ్యస్తాని అనేన ఇతి వ్యాసః. ఋగ్వేదాది విభాగాలతో వేదాలను నాలుగు విధాలుగా వ్యాసం చేయడం వల్ల వేదాలు నాలుగు విధాలుగా వ్యాసం చేయబడ్డాయి. ఆది వేదము ఋగ్వేదము ఏకవింశతిధ ఇరవై ఒక్క భాగాలుగా కృతః చేయబడ్డది. ద్వితీయ రెండో వేదము యజుర్వేదము ఏకోత్తర శతధ ఒకటి ఎక్కువగా ఉన్న వంద అంటే నూట ఒక్క విభాగాలుగా శాఖలుగా కృతః చెయ్యబడ్డది. మూడవ వేదము సామవేదము సహస్రధ ఒక వెయ్యి శాఖలుగా చేయబడ్డది. నాలుగో వేదము అథర్వ వేదము నవధ తొమ్మిది శాఖాభేదాలతో కృతము చేయబడ్డది. ఏవం ఈ విధంగా వేదాలనే కాదు మిగిలిన పురాణాలను కూడా ఈయన చేత వ్యాసం చేయబడ్డాయి కాబట్టి ఆయన వ్యాసుల వారయ్యారు. ఆయనను బ్రహ్మ అని పిలుస్తారు, ఎందుకంటే ఆయన the creator. Vachaspati అయోనిజః వాచః విద్యాయాః పతిః వాచస్పతిః.
జనన్యాం న జాయతే ఇతి అయోనిజః ఇతి సవిశేషణం ఏకం నామ. వాచస్పతి అయోనిజః అని విశేషణంతో కూడి ఒకే నామంగా తీసుకుంటూ ఉన్నారు. వాచస్పతి అంటే వాక్కులంటే విద్యలు, వాటికి పతి అయిన వాడు వాచస్పతి. జనన్యాం తల్లి గర్భం నుంచి న జాయతే జన్మించని వాడు కాబట్టి అయోనిజుడు ఆయన. అందుకని సవిశేషణం ఏకం నామ, ఆయన అందుకని వాచస్పతి అయోనిజః, వాచస్పతిరయోనిజః అయి ఉన్నారు. ఆ తర్వాత నామాల సమూహము త్రిసామ సామగః సామ నిర్వాణం భేషజం భిషక్ సన్యాసకృత్ శమః శాంతః నిష్ఠా శాంతిః పరాయణం. దేవవ్రత సమాఖ్యాతైః త్రిభిః సామభిః సామగైః స్తుతః ఇతి త్రిసామ. దేవవ్రతులు అన్న పేర్లతో ఉన్న త్రిసామాలతో స్తుతింపబడేవాడు కాబట్టి ఆయన త్రిసామ అయి ఉన్నారు. దేవవ్రతులు అన్నవాళ్ళు త్రిసామాలతో సామగానం చేస్తూ ఉంటారు. వారి చేత స్తుతింపబడేవాడు త్రిసామ. అయితే స్తుతింపబడుతున్నవాడు ఆయనే గాని స్తుతిస్తున్న వారెవరు? సామగాయతి ఇతి సామగః, ఆ సామగానాలు చేస్తున్నది స్తుతిస్తున్నది కూడా ఆయనే. అయితే స్తుతింపబడుతున్నవాడు ఆయనే, స్తుతిస్తూ ఉన్నవాడు ఆయనే. ఆ స్తుతి ఏమి ఇప్పుడు? వేదానాం సామవేద అస్మీతి భగవత్ వచనాత్ సామవేద సామ. వేదాల్లో నేను సామవేదమై ఉన్నాను అని భగవద్గీతలో ఆయనే చెప్పారు కాబట్టి అసలు ఆ సామవేదమే సామ ఆయనే అయి ఉన్నారు. అసలు సామవేదం అంటే సామము ఆయనే, ఆ సామాలతో గానము చేసేది ఆయనే, ఆ గానము ఎవరి కొరకు చేయబడుతున్నదో అది ఆయనే, అన్నీ ఆయనే అయి ఉన్నారు. సర్వ దుఃఖోపశమ లక్షణం పరమానంద రూపం నిర్వాణం. సర్వ దుఃఖాలను ఉపశమింపచేసే లక్షణమున్న పరమానంద రూపమేమున్నదో దాని పేరు నిర్వాణం. సంసార రోగస్య ఔషధం భేషజం. సంసారమన్న రోగానికి ఔషధము మందు భేషజం, అది కూడా ఆయనే. సంసార రోగ నిర్మోక్ష కారిణీం పరాం విద్యాం ఉపదిదేశ గీతాసు ఇతి భిషక్.
ఆ సంసారమన్న రోగానికి, ఆ జబ్బుకు మందు ఆయనే, ఆ మందునిచ్చే భిషక్ వైద్యుడు ఆయనే. ఆయన వైద్యుడు కాబట్టి, సర్వ విద్యలకు నిలయం కాబట్టి ఆ విద్యలను ఆయన ఉపదేశం చేస్తాడు. ఆ పరమ విద్యను ఆయన ఉపదేశం చేస్తే గీత, భగవద్గీత మొదలైన వాటిలో దాంతో ఆ పరమ జ్ఞానం కలిగిన వాళ్ళు సంసార రోగంలో నుంచి నిర్మోక్షాన్ని పొందొచ్చు. సంసార రోగాన్ని నిర్మూలించగలిగిన మోక్షకారిణి అయిన పరమ విద్య ఏదున్నదో దాన్ని ఆయన, ఆ వైద్యుడు, విద్య కలిగిన వాడు మనకు భగవద్గీతాదుల్లో ఉపదేశం చేస్తే దాన్ని తెలుసుకుని అర్థం చేసుకుని తత్వతః ఆచరించిన మనము ఆ సంసార రోగంలో నుంచి బయటపడచ్చు. ఆ పరమ విద్యాస్వరూపము జ్ఞానస్వరూపము ఆయనే, ఆ జ్ఞానాన్ని ఉపదేశించే గురుస్వరూపము ఆయనే, ఆ జబ్బుకు మందు ఆయనే, ఆ మందును ఇచ్చే వైద్యుడు ఆయనే, భేషజం ఆయనే, భిషక్ ఆయనే. భిషక్తమం త్వా భిషజాం శృణోమి ఇతి శృతేహే. అసలు వేదం కూడా అదే మాట చెప్తున్నది మనకు. భిషజుల్లో అంటే వైద్యుల్లోనే భిషక్తమం శ్రేష్ఠుడివి నువ్వు అని వింటూ ఉంటాను అని చెప్తూ ఉన్నారు. మోక్షార్థం చతుర్థాశ్రమం కృతవాన్ ఇతి సన్యాసకృత్. మోక్షం కోసము నాలుగో ఆశ్రమాన్ని కూడా ఆయనే కల్పించారు కాబట్టి సన్యాసకృత్ అయి ఉన్నారు. సన్యాసాశ్రమాన్ని కల్పించారు. ఎందుకు అంటే మోక్షం కోసం. మోక్షకాంక్షులు ముముక్షువులకు మోక్షోపదేశం చేస్తూ దాన్ని ఆచరించడం కోసము ఆ ఆశ్రమాన్ని, దాని నియమాలను కూడా ఆయనే కల్పించారు. కాబట్టి ఆయన సన్యాసకృత్ అయి ఉన్నారు. సన్యాసినాం ప్రాధాన్యేన జ్ఞాన సాధనం శమం ఆచష్టే ఇతి శమః. సన్యాసులకు ప్రధానంగా ముఖ్యంగా జ్ఞాన సాధనమైన శమాన్ని ఉపదేశం చేయడం చేత ఆయన శమః అయి ఉన్నారు. యతీనాం ప్రశమః ధర్మః నియమః వనవాసినాం దానం ఏవ గృహస్థానాం శుశ్రూష బ్రహ్మచారిణామితి స్మృతేః. యతులకు సన్యాసులకు ప్రశమః ధర్మః, మనసేంద్రియాలు ఉపశమించి ఉండడము ఆ ఆశ్రమ ధర్మము. వాళ్లకు దేహేంద్రియ మనో వ్యాపారాలన్నీ ఉపశమించి ఉండవలసి ఉన్నది.
వనవాసులకు నియమాలుంటాయి. వాళ్ళు ఏ విధంగా వనవాసాన్ని ఆచరించాలి అని వ్రతాదుల నియమాలుంటాయి. గృహస్థాశ్రమంలోని వాళ్లకు దానము ముఖ్యంగా విధించబడ్డది. బ్రహ్మచారులకు శుశ్రూష. బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్న వాళ్ళు చేయవలసింది శుశ్రూష, శ్రవణం చేయడము. గృహస్థాశ్రమ వాసులు ప్రధానంగా చేయవలసింది దానము. అందరికీ వాళ్లే పెద్ద దిక్కుగా ఉంటూ అన్ని ఆశ్రమాలకు వీళ్లే అన్నపానాదులను ఇవ్వవలసి ఉంటుంది. వాళ్లకు ఆ నియమము విధించబడ్డది. వనవాసులకు చేయవలసిన వ్రతాలు మొదలైన నియమాలుంటాయి. యతులకు సన్యాసులకు ఉపశమనమే ధర్మము. ఈ విధంగా ఆయా ఆశ్రమాలకు ఆయా ధర్మాలు విధించబడి ఉన్నాయి. వాళ్ళందరూ ఆ విధంగా ఆచరిస్తే ఆ ఆశ్రమాలను సఫలం చేసుకోవచ్చు. తత్కరోతి తదాచేష్టే ఇతి నిచ్చి పచాద్య చికృతే రూపం శమః ఇతి. తత్కరోతి తదాచేష్టే అని ఒక గ్రామర్ రూల్ ఉన్నది. దాని ప్రకారము శమయతి అన్న పదాన్ని పచాదిగా తీసుకుని ముందు నిచ్చే తర్వాత అచ ప్రత్యయాలతో కలిపితే అప్పుడది శమహ అన్న పదంగా మారుతుంది అని చెప్తూ ఉన్నారు వ్యాకరణ పరంగా. ఆ తర్వాత సర్వభూతానాం శమయిత ఇతి వా శమహ, సర్వభూతాలను ఉపశమింపచేయడం వల్ల ఆయన శమహ అయి ఉన్నారు. సర్వభూతాలకు ఉపశాంతి కలిగిస్తారు కాబట్టి ఆయన శమహ. విషయ సుఖేషు అసంగతయా శాంతః, విషయ సుఖాలతో ఏమాత్రము సాంగత్యం లేకపోవడం చేత, తగులుకుని ఉండకపోవడం చేత ఆయన శాంతుడై ఉన్నాడు. నిష్కళం నిష్క్రియం శాంతమితి శృతేహ, అసలు వేదం కూడా ఆయన పేరు శాంతం అని చెప్తూ ఉన్నది. నిష్కళుడు, భాగాలు ఖండాలు లేనివాడు, నిష్క్రియుడు, ఏ కర్మలు లేనివాడు, కాబట్టి ఆయన శాంతుడు అని వేదం చెప్పింది మనకు. ప్రళయే నితరాం తత్రైవ తిష్టంతి భూతాని ఇతి నిష్ఠ. ప్రళయకాలంలో ప్రాణులన్నీ అక్కడే తిష్ట వేసుకుని ఉంటాయి కాబట్టి ఆయన నిష్ఠ. నితరాం తిష్ట వేసుకుని మన ప్రాణులన్నీ ప్రళయకాలంలో మరి ఎక్కడుంటాయంటే అక్కడే ఉంటాయి. ఎందులో ఉంటాయో ఆయనే నిష్ఠ. సమస్త అవిద్యా నివృత్తి శాంతి, సమస్తమైన అవిద్యా నివృత్తి ఎవ్వరి వల్ల కలుగుతుందో ఆయన శాంతి.
సా బ్రహ్మైవ పరం ఉత్కృష్టం అయనం స్థానం పునరావృత్తి శంకారహితం ఇతి పరాయణం. ఆ బ్రహ్మము పరమోత్కృష్టమైన అయనము అంటే స్థానము. ఆ పరమోత్కృష్టమైన స్థానమేది? మళ్ళీ పునరావృత్తి, మళ్ళీ తిరిగి వస్తామేమో జన్మల్లోకి అన్న అనుమానము, శంకలేమీ ఉండవు. ఇంక అక్కడికి వెళ్ళామంటే పునరావృత్తి లేదు అని ఏ స్థితి ఉన్నదో దాని పేరు పరాయణం. పుల్లింగపక్షే బహువ్రీహి. దీన్ని మనము పుల్లింగంగా తీసుకోవాలనుకున్న పక్షంలో పరం అయనం యస్య సహ అని బహువ్రీహి సమాసంతో వ్యుత్పత్తి చెప్పుకోవలసి ఉంటుంది అని చెప్పారు. దీంతో ఇవాళ మనము ఆపుదాము. వచ్చే వారం మళ్ళీ కలిసి కూర్చుని శుభాంగ అన్న నామాల దగ్గర నుంచి చదువుకుంటూ ముందుకు వెళ్దాము. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదారవిందార్పణమస్తు.